దేవుని బిడ్డలారా, మన అంచనాలన్నీ తారుమారైపోతాయి. పెద్ద దేశాలు, అగ్రరాజ్యాలు, బలమైన దేశాలు అన్నీ బూడిద కుప్పలైపోతాయి. యేసు ప్రభు త్వరగా వస్తున్నాడు. అది రాకముందు ఇవన్నీ జరుగుతాయి. బైబిల్ సెలవిస్తోంది. మేము నలభై ఐదేళ్ళ బట్టి చెబుతున్నాం, ఇప్పుడు కాదు, అప్పుడు రాసిన పుస్తకాలు చదువుకోండి. ప్రగల్భాలు కాదు, మా గొప్పతనం చెప్పుకోవడం కాదు, మేమేమి జ్యోతిష్కులం కాదు. భవిష్యత్తు ఎవరి గుప్పిట్లో ఉన్నదో, భవిష్యత్తును ఏ దేవుడు శాసిస్తున్నాడో ఆయన రాసి పంపిన గ్రంథమే బైబిల్. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మా మారు మనసు పొందుతామండి. నేను కూడా మారు మనసు పొందుతున్నాను. మళ్ళా నేను ఈ జనవరి ఫస్ట్ నుండి నేను బైబిల్ కొత్తగా చదవటం మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈ సంవత్సరం బైబిల్ మళ్ళీ ముగిస్తాను. వేకువనే ప్రార్థన చేయడానికి ప్రతిష్ఠించుకున్నాను. I'm trying to repent, examine myself, come back to God, turn back to God. నేను పెద్ద మేధావిని, బుక్స్ రాశాను, పాటలు రాశాను, మనకేం పర్లేదులే అని కాళ్ళు చాపుకొని పడుకుంటే ఎక్కడి నుంచో వచ్చేస్తాడు, పీక పట్టుకుంటాడు ఆయన. బేఫికర్గా, ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండకండి. నిత్యము మారు మనసు పొందుతూ నడవండి. అప్పుడే హనోకులాగా మనల్ని ఆయన తీసుకెళ్ళిపోతాడు. దేవుడి వాక్యం మన వినికిడిలో ఆశీర్వదించును కాక. రండి.